ప్రియమైన ప్రియమైన దేవుని బిడ్డలరా, భక్తుడు చెబుతున్న మాట, నాకు ఆనంద సంతోషములు కలగజేయు దేవుని యొద్దకు చేరుదును అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సృష్టికర్త అయిన దేవుడు ఎవరో అని తెలుసుకొని, ఆయన యెహోవా అని ఆయన తెలుసుకొని దేవుని యొద్దకు చేరి, ఆయన సృష్టికర్తని ఆయన యొద్దకు చేరి ఆయన ద్వారా ఆనందమును సంతోషమును పొందిండు, ఆరోగ్యమును పొందిండు. ఈ లోకములో తనకు వస్తున్నటువంటి ప్రతి విధమైనటువంటి సమస్య నుంచి విడిపింపబడ్డాడు. కనుక ఈరోజు యేసయ్య నీకు ఈ దినములో యేసయ్య నీకు ఆనందమును సంతోషమును కలగజేయటం కోసము యేసయ్య నిన్ను పిలుస్తా ఉన్నాడు. ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషికి ఆయన పిలుపు ఏంటిదంటే, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను విశ్రాంతి కలగజేస్తా, నీ పాపము నుంచి విడిపిస్తా, నీ రోగము నుంచి స్వస్థపరుస్తా, నీకు సమాధానం ఇస్తా, నీకు నెమ్మదిని నీకు ఇస్తా. నేను నీవి లోకాన్ని ఈ దేహమును విడిచిపెట్టినప్పుడు నీ ఆత్మకు నేను పరలోకమునిస్తా. అందుకే నా యొద్దకు నువ్వు చేరుకో. ఎందుకంటే ఆయన మనల్ని పుట్టించిన దేవుడు గనక తప్పకుండా ఆయన యొద్దకు చేరుకొని ఆయన మనకిచ్చే ఆనందాన్ని సంతోషాన్ని పొందుతూ ఈ దినములో ఆ విధంగా జీవిస్తూ ఈ ఈ లోకాన్ని విడిచిపెట్టినప్పుడు ఆ పరలోకములో ఆయన ఇచ్చేటువంటి ఆ గొప్ప కృపను మనం పొందాలి. ఈరోజు నిన్ను నీవు సిద్ధపడు. ఆమేన్.